అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక నిర్ణయాలు అయితే తీసుకున్నారనమాట. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే మనకు రైతులకు సంబంధించిన అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకా పథకం రెండు కలిపి డబ్బులు వేస్తామని చెప్పేసి ఆయన ఆల్రెడీ ప్రకటించారు. అధికారిక ప్రకటన కూడా చేశారు. ఇక నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో కూడా ఈ యొక్క పథకానికి సంబంధించిన నిధులను అయితే ఆయన విడుదల చేయడం జరిగింది. ఇక అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి దాదాపు డెబ్బై లక్షల మంది రైతుల ఖాతాల్లోకి తొలి విడత సాయాన్ని అయితే అందించబోతున్నారు. దీనికి సంబంధించినటువంటి ఏదైతే గతంలో మనకు బడ్జెట్లో ప్రవేశపెట్టినటువంటి ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలు ఉన్నాయో ఆ ఆరు వేల మూడు వందల కోట్ల రూపాయలకు నిన్న కేబినెట్ మీటింగ్లో పరిపాలనా అనుమతులు అయితే మంజూరు చేశారు. మరి ఈ నెల ఇరవై నుంచి కూడా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన నిధులు విడుదల చేయబోతున్నట్లు కూడా ఆదేశాలు అయితే ఇచ్చారనమాట. మరి అన్నదాత సుఖీభవ పథకం అనేది పూర్తిగా పిఎం కిసాన్ మీద డిపెండ్ అయి ఉంది. అంటే పిఎం కిసాన్ ఎప్పుడు ఇరవై విడత వస్తుందో ఆ రోజే అన్నదాత సుఖీభవ కూడా వస్తుంది. కాబట్టి పిఎం కిసాన్ ఇరవై తేదీన విడుదల చేస్తున్నట్లు కేంద్ర ప్రభుత్వం అయితే ప్రాథమిక సమాచారంగా అయితే తెలియజేసింది. మరి పిఎం కిసాన్ ఇరవై తేదీన వస్తే అన్నదాత సుఖీభవ తొలి విడత కూడా ఇరవయో తారీఖునే విడుదలవుతుంది. మరి గతంలోనే చెప్పారు సీఎం చంద్రబాబు నాయుడు గారు, పిఎం కిసాన్ మూడు విడతల్లో ఏ విధంగా ఏ ఏ సమయంలో విడుదలవుతుందో, ఏ ఏ డేట్లో విడుదల చేస్తారో అప్పుడే మన అన్నదాత సుఖీభవ కూడా రైతులకు విడుదల చేస్తామని చెప్పి ఆయన చెప్పడం అయితే జరిగింది. మరి దాని ప్రకారమే ఇక్కడ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బుల విడుదలకైనా ఆమోదం అయితే తెలిపారు. ఇక డబ్బుల విడుదలకు పరిపాలన అనుమతులు మంజూరయ్యాయి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు మనకు ఈ యొక్క డబ్బుల విడుదలకు ప్రభుత్వం ఆమోదం తెలిపింది కాబట్టి ప్రతి రైతు కూడా అలర్ట్గా ఉండి కొన్ని పనులు చేసుకోవాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించడం జరిగింది. మరి సమయం లేదు, మరొక పది రోజుల్లో అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ డబ్బులు పడుతున్నాయి కాబట్టి ప్రతి రైతుకు కూడా ఇది చాలా ఇంపార్టెంట్ అప్డేటు. వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా రైతన్నులంతా కూడా చివరి వరకు చూడడానికి మీరు ప్రయత్నం చేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను చివరి వరకు చూస్తారో అప్పుడు మీకు మరింత సమాచారం, మరిన్ని అప్డేట్స్ తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక వీడియోను చివరి వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు ఈ విధంగా లైక్ బటన్ ఉంది, ఎదురుగా మీకు కనిపిస్తూ ఉంటుంది లైక్ గుర్తు ఈ విధంగా ఉంటుంది. తప్పకుండా మీరు వీడియోను లైక్ చేసేయండి. మీరు ఎప్పుడైతే వీడియోను లైక్ చేస్తారో అప్పుడే మీరు మరింత సమాచారాన్ని, మరిన్ని అప్డేట్స్ను కూడా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసేయండి వీడియోని. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కితే మీకు వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ వస్తుంది. దయచేసి ఈ వాట్సాప్ పైన నొక్కి మీ ఫోన్లో ఉన్నటువంటి వాట్సాప్లో మీ బంధువులకు, స్నేహితులకు వీడియో లింక్ షేర్ చేసి వారు కూడా ఈ వీడియో చూసి విషయం తెలుసుకునే విధంగా చేయండి. అలాగే పక్కనే ఉన్న సబ్స్క్రైబ్ బటన్ కూడా నల్ల కలర్లో ఉంటుంది, దానిపైన నొక్కండి. నొక్కిన వెంటనే పక్కనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ కింద ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి అప్డేట్ను కూడా అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోవచ్చు. తప్పకుండా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కి మరింత సమాచారాన్ని, మరిన్ని అప్డేట్స్ను మీరు అందరికంటే ముందుగానే తెలుసుకోవచ్చు. తప్పకుండా వెంటనే కూడా ఇలా చేయండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకి వెళ్ళిపోతే, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన నిన్న జరిగినటువంటి కేబినెట్ మీటింగ్లో మనకి ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి ఆయన ఆమోదం తెలిపింది. ఇక పూర్తిగా మనం ముందే చెప్పినట్లు పిఎం కిసాన్ డబ్బులు ఇరవై విడత ఎప్పుడైతే వస్తాయో అన్నదాత సుఖీభవ తొలి విడత డబ్బులు కూడా అప్పుడే విడుదలవుతాయి. అంటే పిఎం కిసాన్ ఏ విధంగా కేంద్ర ప్రభుత్వం మూడు విడతల్లో సంవత్సరానికి విడతకు రెండు వేల రూపాయల చొప్పున ఆరు వేల రూపాయలను అందిస్తుందో, అదేవిధంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన పద్నాలుగు వేల రూపాయలను కూడా రాష్ట్ర ప్రభుత్వం మూడు విడతల్లో విడతలో తొలి విడతలో ఐదు వేలు, రెండో విడతలో ఐదు వేలు, మూడో విడతలో నాలుగు వేలు, ఇట్లా పద్నాలుగు వేల రూపాయలను పిఎం కిసాన్తో కలిపి విడుదల చేస్తుంది. మరి ఈ సంవత్సరానికి సంబంధించి పిఎం కిసాన్ ఇరవై విడతలో అన్నదాత సుఖీభవ తొలి విడత, పిఎం కిసాన్ ఇరవై ఒకటవ విడతలో అన్నదాత సుఖీభవ రెండో విడత, పిఎం కిసాన్ ఇరవై రెండవ విడతలో అన్నదాత సుఖీభవ మూడో విడత, ఇలా మూడు విడతల్లో డబ్బులను అయితే వేస్తుందన్నమాట. తొలి విడతలో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అన్నదాత సుఖీభవ రెండు కలిపి ఏడు వేల రూపాయలు, రెండో విడతలో ఏడు వేల రూపాయలు, మూడో విడతలో ఆరు వేల రూపాయలు, ఇట్లా ఇరవై వేల రూపాయలను మూడు విడతల్లో అందించేందుకు రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధంగా ఉంది. కాబట్టి ఎవరైతే మనకు రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకం కోసం ఎదురు చూస్తున్నటువంటి రైతులు ఉన్నారో వారందరూ కూడా తప్పనిసరిగా ఇవన్నీ కూడా అప్డేట్ చేసుకోవాలని చెప్పి ప్రభుత్వం సూచించింది. ఇప్పటికే అంటే గత మే నెల ఇరవై ఐదో తారీఖు లోపు ఏ రైతులైతే, అంటే కొత్త రైతులు కానీ, గతంలో rythu bharosa పిఎం కిసాన్ పొందుతున్న రైతులు కానీ ఎవరైతే మనకు ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకున్నారో వారంతా కూడా ముఖ్యంగా మనం గతంలోనే చెప్పాము. ఎందుకంటే మరి పదొక పది రోజుల్లో ఈ యొక్క పథకానికి సంబంధించిన డబ్బులు రైతుల ఖాతాల్లోకి జమ కాబోతున్నాయి కాబట్టి ఇవన్నీ కూడా ఒకసారి మీరు చెక్ చేసుకోవాలని చెప్పి మరొకసారి నేను ఇక్కడ మీకు గుర్తు చేస్తున్నాను. ఇక ప్రతి రైతు కూడా పాత రైతులైనా సరే, కొత్తగా అప్లై చేసుకున్న రైతులైనా కానీ మొట్టమొదటిగా మీరు ఈకేవైసీ అనేది చేసుకోవాలి. ఈకేవైసీని మూడు విధాలుగా చేసుకోవడానికి అవకాశం అయితే ఉంది. తొలిగా మీరు మీ ఫోన్లోనే ఇంట్లో కూర్చొని పిఎం కిసాన్ వెబ్సైట్లోకి వెళ్ళి ఈకేవైసీ కార్నర్ పైన క్లిక్ చేసి మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసి అక్కడ వచ్చేటువంటి మీ ఫోన్ నెంబర్కి వచ్చేటువంటి ఓటీపీ అనేది ఎంటర్ చేస్తే మీకు ఈకేవైసీ అనేది పూర్తి అయిపోతుంది. ఇది తొలి మొట్టమొదటి పని. ఇక రెండోది చూసుకుంటే మీ సేవా కేంద్రానికి వెళ్ళి మీ యొక్క ఆధార్ కార్డు ఫోన్ నెంబర్ తీసుకెళ్తే అక్కడ కూడా మీరు ఈ యొక్క ఈకేవైసీ పూర్తి చేసుకోవచ్చు. అది కూడా కాదంటే రైతు సేవా కేంద్రానికి వెళ్ళి కూడా మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేయొచ్చు. ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం మూడు విధాలుగా కూడా ఈకేవైసీ చేసుకోవడానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా అవకాశం కల్పించింది. మరి ఈ విధంగా మీరు మొట్టమొదటిగా ఈకేవైసీని పూర్తి చేయండి. అలాగే ప్రతి రైతు కూడా ఖచ్చితంగా ఒకటి లేదా అంతకంటే ఎక్కువ బ్యాంక్ అకౌంట్లు కలిగి ఉంటారు. మరి అటువంటి రైతులంతా కూడా మీ యొక్క బ్యాంక్ అకౌంట్ పనిచేస్తుందా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే ప్రభుత్వం డబ్బులు అనేది చేతికి ఇవ్వట్లేదు, ఇక్కడ నేరుగా అకౌంట్లోకే వేస్తుంది. కాబట్టి మీ యొక్క అకౌంట్ అనేది క్లారిటీగా ఉందా లేదా, అకౌంట్ అనేది పర్ఫెక్ట్గా ఉందా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. మరి అకౌంట్ అనగా అకౌంట్ కనుక కరెక్ట్గా ఉంటే మీకు యొక్క డబ్బులు అనేది చాలా ఈజీగా అకౌంట్లోకి వచ్చేస్తాయి. మరి దీంతో పాటుగా మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అనేది మీరు తప్పనిసరిగా చేసుకోవాలి. మరి ఎన్పిసిఐ లింక్ అయ్యిందా లేదా అని చెప్పేసి మీరు మీకు ఏ బ్యాంకులో అకౌంట్ ఉంటే ఆ బ్యాంకుకి వెళ్ళి కనుక్కోవచ్చు. లేదంటే మీరు రైతు సేవా కేంద్రానికి వెళ్ళి కూడా వ్యవసాయ సహాయకుల ద్వారా కూడా ఈ యొక్క బ్యాంక్ ఖాతాకు ఎన్పిసిఐ లింక్ అయ్యిందా లేదా అనే విషయాన్ని కూడా అక్కడ కూడా మీరు ధృవీకరించుకోవచ్చు. ఈ విషయాన్ని ఎవరు కూడా మర్చిపోవద్దు. తప్పకుండా ఈకేవైసీ మరియు ఎన్పిసిఐ లింక్ అనేది తప్పనిసరిగా చేసుకోండి. అలాగే ఇటీవల చాలామంది రైతులు అర్హత లేకపోయినా కూడా మనకు పిఎం కిసాన్ పొందుతున్నారని, అలాగే రాష్ట్ర ప్రభుత్వాలు అందించేటువంటి పథకాల సాయాన్ని కూడా పొందుతున్నారని కేంద్ర ప్రభుత్వం గుర్తించి దాదాపు ఒక మూడు కోట్ల మంది రైతులను పిఎం కిసాన్ పథకం నుండి తొలగించి పక్కన పెట్టడం జరిగింది. మరి ఇట్లా ఎక్కువ మంది రైతులు అర్హత లేకపోయినా కూడా పొందుతున్నారని చెప్పేసి మరి అటువంటి రైతులందరినీ కూడా నిలువరించడానికి నిజమైనటువంటి అర్హత ఉన్నటువంటి రైతులకు మాత్రమే ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ సాయాన్ని అందించేందుకు ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ అయితే తీసుకొచ్చింది. మరి చాలామంది రైతులు ఈ ఫార్మర్ ఐడికి దరఖాస్తు చేసుకోవడం జరిగింది. అంటే రైతు సేవా కేంద్రానికి పట్టాదారు పాస్ పుస్తకము, ఆధార్ కార్డు తీసుకుని వెళ్తే అక్కడ వాళ్ళు మీకు ఫార్మర్ ఐడి రిజిస్ట్రేషన్ చేస్తారు. ఒక పదకొండు అంకెలు కలిగినటువంటి నెంబర్ అనేది మీకు కేటాయించడం జరుగుతుంది. కొంతమందికి ఇది రిజెక్ట్ అయిన సందర్భాలు కూడా ఉన్నాయి. మరి రిజెక్ట్ అయితే కనుక మళ్ళీ కూడా మీరు రైతు సేవా కేంద్రానికి వెళ్ళి ఈ యొక్క ఫార్మర్ ఐడికి కూడా మీరు రిజిస్ట్రేషన్ అనేది తప్పనిసరిగా చేసుకోవాలి. ఎవరు కూడా మర్చిపోవద్దు. మరి రైతు రైతులంతా కూడా ఈ మూడు విషయాలను కూడా మర్చిపోవద్దు. ఎవరైనా ఇంకా చేసుకొని వారు ఉంటే, అంటే మీ బంధువులు కానీ మీరు కానీ ఎవరైనా ఏదో ఒక సమయంలో మిస్ అయిపోయి ఉంటే కనుక ఒకసారి ఇవి ఉన్నాయా లేదా కరెక్ట్గా అనేసి eKYC, N P C I link, farmer I D ఈ మూడు కూడా మనకు కరెక్ట్గా ఉన్నాయా లేదా అని చెప్పేసి మరొకసారి చెక్ చేసుకోండి. నేను అందుకనే మరొకసారి మీకు గుర్తు చేసిన మరొక పది రోజుల్లో ఈ అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన తొలి విడత డబ్బులు అయితే విడుదల కాబోతున్నాయి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఒక్కొక్క రైతుకు కూడా తొలి విడత ఏడు వేల రూపాయలను అందించబోతున్నాయి అన్నమాట. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా తప్పనిసరిగా ఎదురు చూస్తున్న వారంతా కూడా ఇవన్నీ కూడా కరెక్ట్గా ఉన్నాయా లేదా అని చెప్పేసి ఒకసారి చెక్ చేసుకోండి. మరి దీనితో పాటుగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి రైతు కూడా అర్హుల జాబితాలో పేర్లు చెక్ చేసుకోవాలి. ఇప్పటికే మనకు అర్హుల జాబితా అనేది పిఎం కిసాన్కు సంబంధించిన జాబితా కూడా పిఎం కిసాన్ వెబ్సైట్లో అందుబాటులో ఉంది. అలాగే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన జాబితా కూడా అన్నదాత సుఖీభవ వెబ్సైట్లో అందుబాటులో ఉంది. ఎవరైతే రైతన్నలు ఉన్నారో వారు ముందుగా అన్నదాత సుఖీభవ వెబ్సైట్లోకి వెళ్ళి మీ ఫోన్లో గూగుల్లోకి వెళ్ళి Annadata Sukhibhava dot A P dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్, ఎవరైతే రైతు ఉంటారో రైతు now your status అని ఉంటుంది, లేకుంటే చెక్ స్టేటస్ అని ఉంటుంది. దానిపైన క్లిక్ చేస్తే మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ అడుగుతుంది. ఆధార్ కార్డ్ నెంబర్ ఎంటర్ చేసి పక్కనే క్యాప్చా ఉంటుంది. క్యాప్చా పైన ఎంటర్ చేస్తే మీకు ఖచ్చితంగా సెర్చ్లోకి వెళ్తే మీకు లాస్ట్లో ఈ మీ యొక్క పేరు, ఊరు, అన్ని డీటెయిల్స్ అన్నీ వస్తాయి. రైతు పేరు, రైతు తండ్రి పేరు, భూమి భూమికి సంబంధించిన వివరాలు వస్తాయి. మరి చివరిలో రిమార్క్స్ దగ్గర వెరిఫైడ్ అని ఉండాలి. దాని దగ్గర ఎంఏఓ వెరిఫైడ్ అని లేకపోతే విఏఏ వెరిఫైడ్ అని ఉండాలి. ఈ మూడు ఉంటేనే మనకు ఈ మూడు రకాల ఆప్షన్స్ అక్కడ కనిపిస్తేనే మీకు ఈ యొక్క అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకానికి మీరు ఎలిజిబుల్ అనమాట. మరి అవి ఉన్నాయా లేదా అని చెప్పేసి మీరు ఒకసారి చెక్ చేసుకోండి. ఒకవేళ అక్కడ ఏదైనా ప్రాబ్లం ఉంటే మీరు వ్యవసాయ సహాయకుల ద్వారా మళ్ళీ కూడా మీరు సరి చేసుకుని దాని ప్రకారం మీరు ఈ అన్నదాత సుఖీభవ పథకానికి మీరు ఎలిజిబుల్ అవ్వచ్చు. ఇది ప్రతి రైతన్న కూడా గుర్తుపెట్టుకోవాలి. మరి ఇదే మాదిరిగా P M Kisan dot G O V dot in అనే వెబ్సైట్లోకి వెళ్ళి అక్కడ now your status అని ఉంటుంది, లేకపోతే బెనిఫిషరీ స్టేటస్ అని ఉంటుంది. దానిపైన మీ far P M Kisan farmer registration తెలుసుకుని దానిపైన క్లిక్ చేసి మీరు తెలుసుకోవచ్చు. అట్లా వీలు కాదు, మీ గ్రామంలో ఎంతమందికి ఈ యొక్క పిఎం కిసాన్ వస్తుంది మీతో పాటు అనుకుంటే బెనిఫిషరీ లిస్ట్ అని ఉంటుంది. బెనిఫిషరీ లిస్ట్ పైన క్లిక్ చేసి మీ రాష్ట్రం పేరు, మీ జిల్లా పేరు, మీ యొక్క మండలం పేరు, పంచాయతీ పేరు, మీ ఊరు పేరు ఎంటర్ చేసి మీతో పాటు మీ గ్రామంలో ఎవరెవరికి పిఎం కిసాన్ వస్తుంది అనే సమాచారాన్ని కూడా మీరు తెలుసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా అశ్రద్ధ చేయకుండా ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి సాయాన్ని అయితే మీరు పొందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మీకు అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్ పథకాల తొలి విడత డబ్బులను అయితే అందించబోతూ ఉన్నాయి. మరి ఇదే అప్డేటు. వీడియోను తప్పకుండా లైక్ చేయండి, తెలిసిన వాళ్లకు షేర్ చేయండి. ఇలాంటి అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కడం మర్చిపోవద్దు.